హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Spandana, welcome back to my channel America Lo Ammadu. ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. పట్టుకో పట్టుకో తీసుకో నువ్వు. సో ఏంటి ఈరోజు వీడియో వచ్చేసి పూజ చేస్తూ కనిపిస్తున్నా అనుకుంటున్నారా? ఈరోజైతే మా లైఫ్లో బిగ్ అప్డేట్ అనమాట, చాలా పెద్ద గుడ్ న్యూస్. ఈ
విషయం కూడా పబ్లిక్లో చెప్పాలా అని చెప్పేసి కొందరు అనుకుంటారు.
కానీ యూట్యూబ్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అంతా నా ఫ్యామిలీ అనుకుంటున్నాను కాబట్టి ఈ విషయాన్ని అయితే చెప్దాం అనుకున్నాను. సో అదేంటంటే we are going to be parents. So ఇప్పుడు నాకు ఎన్నో మంత్ అంటే ఫిఫ్త్ మంత్ అనమాట. సో మాకు కొంచెం తెలవడమే లేట్గా తెలిసింది, కన్ఫర్మేషన్ అనేది లేట్గా వచ్చింది. సో ఇంకా ఇప్పుడైతే ఈ రోజుల్లో అయితే ఎవరు అంత తొందరగా షేర్ చేసుకోవట్లే కాబట్టి నేనైతే ఫిఫ్త్ మంత్లోనే చెప్పాలి అనుకున్నాను అనమాట. సో ఫిఫ్త్ మంత్లో చెప్తున్నాను. అప్పుడు మేము ఎలా ఫీల్ అయ్యాము ఏంటి, అసలు మా పేరెంట్స్కి ఎప్పుడు చెప్పాము ఏంటి అనేది అయితే ఈ వీడియోస్లో ఈ వీడియోలో వచ్చి కంటిన్యూ అవుతున్నాయి ఆ క్లిప్స్ అన్నీ. సో ఇప్పుడు మా బావ ఫీలింగ్ ఏంటో తెలుసుకుందాం. ఆయన అయితే ఏదో వర్క్ చేసుకుంటున్నాడు, సో అడుగుతా ఇప్పుడు. సో ఇప్పుడు ఫీలింగ్ ఏంటో కనుక్కుందాం. ముందైతే ప్రసాదం ఇస్తున్నా. సో ఇప్పుడు మా బావ మాటల్లో వినండి. అప్పుడు ఫీలింగ్ అయితే అడగలేదనమాట నేను. అసలు నేను ప్రెగ్నెంట్ అని చెప్పినప్పుడు నీ ఫీలింగ్ ఏంటి అంటే అప్పుడు అడగలేదా అని మీరు అనుకోవచ్చు. సో అప్పుడైతే అడిగే situation లో అయితే నేను లేననమాట. సో ఇప్పుడు తెలుసుకుంటా ఏంటి అని అనేది చెప్తున్నాను.
యాక్చువల్లీ అదొక హఠాత్ పరిణామం. హఠాత్ పరిణామం, అన్‌ఎక్స్‌పెక్టెడ్. సో, చాలా సిట్యుయేషన్స్ జరుగుతూ ఉండే. అందులో ఇది పెద్ద సర్ప్రైజ్ లాగా వచ్చింది మాకు. సో, యాహ్! అంటే వి కొంచెం స్టార్టింగ్‌లో అటు ఇటు అయినా కూడా బట్ బాగా స్ట్రాంగ్‌గా నిలబడ్డాం ఇద్దరం. అండ్ దాన్ని ప్రొసీడ్ అవ్వాలి. అండ్ ఇంక మాకు ఇదొక చాలా అదృష్టంలాగా భావించేసి స్టార్ట్ చేసాం అనమాట ఇంకా. ఆహ్, యాహ్! అంటే initial expression was little scare scared. దాని తర్వాత బాగా అనిపించింది, హ్యాపీ అనిపించింది. డే బై డే ఇంకా వెళ్తున్న కొద్దీ, ఇంకా మేము అంటే ఇన్వాల్వ్ అవుతున్న కొద్దీ మాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది యాక్చువల్గా.
అంటే మేము ఆ situation నుంచి బయట రావడానికి కొంచెం టైం అయితే పట్టింది. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి అంటే ఇంట్లో వాళ్ళందరికీ చెప్పడానికి కూడా కొంచెం అది కరెక్ట్ situation కాదనమాట. ఎందుకంటే ఆ టైంలో తాతయ్య చనిపోయాడు. తాతయ్య చనిపోయి కూడా ఫోర్ డేస్ అవుతుంది అప్పటికి. సో అప్పుడు situation వచ్చేసి ఇంకా చెప్పలేమన్నమాట. అంటే వాళ్ళు ఎలా తీసుకుంటారు, వాళ్ళు హ్యాపీగా తీసుకుంటారు అని మేము చెప్పలేము, హ్యాపీగా తీసుకుంటారా బాధపడతారా అని. కాకపోతే ఆ విషయం ఏంటంటే ఆ టైంలో చెప్పడం అనేది కరెక్ట్ కాదు అనిపించింది మాకు. సో ఆ టైంలో అయితే మేము చెప్పలే అనమాట ఇంట్లో.
ఫస్ట్ అసలు మనం ఎలా ఎక్స్ప్రెషన్లు ఆ రోజు వియర్డ్ ఎక్స్ప్రెషన్ తోటి వీడియోలు తీసుకున్నాం కదా, అవి చూపించారు కదా వీళ్ళకి పాపం.
సో ఆ రోజు ఎక్స్ప్రెషన్ వచ్చేసి నేను పెడతా వీడియో, ఇప్పుడు ఈ వీడియో దీని తర్వాత క్లిప్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
వద్దుమా, ఎందుకు ఏడుస్తావు? ఓయ్.
నేనైతే ఇంకా పాజిటివ్ రాగానే ఫుల్ అంటే ఫుల్గా ఏడ్చేసిన అనమాట. మార్నింగ్ ఎప్పుడో టెస్ట్ చేసుకుంటే ఆఫ్టర్నూన్ త్రీ వరకు కంటిన్యూగా ఏడుస్తూనే ఉండే. ఎందుకంటే ఫస్ట్ థింగ్ మాకు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ఏదైనా కూడా ఇక్కడ వేరుంటుంది, ఇండియాలో వేరుంటుంది. సో మొత్తం సెటిల్ అయిన తర్వాత పిల్లల్ని ప్లాన్ చేసుకుంటే మనం మంచిగా చూసుకోలేస్తాం వాళ్ళని కూడా. సో అలా అని చెప్పేసి అను అనుకుని ఉండే. ఇంకా పేరెంట్స్ విషయానికి వస్తే వాళ్ళు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి అడుగుతూనే ఉంటారు. బట్ సిచ్యువేషన్స్ అందరికీ ఒకలాగా ఉండవు కదా. సో అలా అని చెప్పేసి అనుకుని ఉండే. బట్ బట్ ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా అయినా కూడా అంతా మన మంచికే అనుకోవాలి. ఇంకా ఏదైనా అంతా మంచిగా ఉండాలి, అంతా మంచి జరగాలి అని చెప్పేసి అయితే ఇంకా ఫస్ట్ అయితే టెంపుల్కి అయితే బయలుదేరాం అనమాట. టెంపుల్లో మంచిగా దర్శనం చేసుకున్నాము. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో ఆ క్లిప్ అయితే చూశారు కదా, అదైతే ఎమోషనల్ అనమాట. ఇప్పుడు అది చూడగానే కూడా ఎలానో అనిపించింది. ఎందుకు అంటే ఆ టైంలో భయం, situation కరెక్ట్ కాదు. యాక్చువల్గా situation ఎందుకు కరెక్ట్ కాదు అంటున్నా అంటే మాకైతే అన్ఎక్స్పెక్టెడ్ థింగ్, ఇలాంటి విషయాలు అయితే అన్ఎక్స్పెక్టెడ్గానే జరిగిపోవాలన్నమాట. వెయిట్ చేసి మనం అది అవ్వట్లేదు అనుకొని బాధపడడం, ఎంతోమంది బాధపడుతున్నారు. సో అలాంటివి జరగడం కంటే ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా జరగడమే బెస్ట్. సో వచ్చేసి ఏంటంటే
ఇంకా ఎందుకు అంటే మేము నా ముందు వీడియోస్లో మీరు చూసుంటే మా బావదైతే జాబ్ షిఫ్టింగ్ అవుతుంది షిఫ్టింగ్ అవుతుంది. సో మాకు ఆ టైంలో ఇన్సూరెన్స్ లేదనమాట. సో అండ్ నేను ట్రావెల్ కూడా చేశాను, ఒక టెన్ అవర్స్ అలా కార్ డ్రైవ్ అయితే చేసి వచ్చాము మేము. ఇంకా అవన్నీ ఏమవుతుందో ఏంటో అనేది ఒక భయం అనమాట. అది ఒక టెన్షన్, దాంతో ఒక భయం. ఇంకా దాని తర్వాత ఏంటంటే ఇక్కడైతే కంపల్సరీ ఇన్సూరెన్స్ ఉండాలి, మన ఇండియాలో లాగైతే అవ్వదనమాట. ఎందుకంటే ఇన్సూరెన్స్ లేదు ఆ టైంలో మాకు. పాత కంపెనీ నుంచి మేము మూవ్ అవుతున్నాం కాబట్టి కొత్త కంపెనీ ఇంకా జాయిన్ అయిన రోజు నుంచే మాకు ఇన్సూరెన్స్ వస్తుంది. సో ఇన్సూరెన్స్ లేదు, హాస్పిటల్ చెకప్స్కి వెళ్ళాలంటే ఇన్సూరెన్స్ లేకుండా అయితే అవ్వదు. సో ఇన్సూరెన్స్ లేకుండా అవ్వదు కాబట్టి ఆ టైంలో టెన్షన్ అనమాట, ఏమవుతుంది ఏంటి చెకప్స్కి వెళ్ళలేము అని చెప్పేసి ఒక భయం. ఇంకా అలా అన్నీ అలా అయితే జరిగిపోయాయి అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే బాగానే ఉన్నాము. సో ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ ఫైవ్ మంత్స్లో నా హాస్పిటల్ చెకప్స్ ఎలా ఉన్నాయి, తర్వాత అసలు ఇక్కడ హాస్పిటల్స్ ఎలా ఉంటాయి ఏంటి, అండ్ ఇంకా మా జెండర్ రివీల్ కూడా అయిపోయింది అనమాట. సో పాప బాబా అనేది లేదా ట్విన్సా అనేది మీరు కూడా వెయిట్ చేయండి, అది కూడా త్వరలో అయితే చెప్తాను నేను. అన్ని వీడియోస్ వన్ బై వన్ అయితే వస్తాయి. అసలు ఇక్కడ మెడికేషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే అన్ని వన్ బై వన్ అయితే చూపిస్తా. ఇంకా మా వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది వాళ్ళకి మేము ఎప్పుడు చెప్పాము ఏంటనేది నా నెక్స్ట్ వీడియోలో అయితే రాబోతుంది.
విషయం తెలిసిన తర్వాత మా వాళ్ళకైతే టెన్ ఫిఫ్టీన్ డేస్కి అయితే లేట్గా చెప్పాము, అంటే మాకు తెలిసిన టెన్ ఫిఫ్టీన్ డేస్కి చెప్పాము. ఎందుకంటే నేను ఫార్టీ ఫైవ్ డేస్కి టెస్ట్ చేస్తే నాకు నెగిటివ్ వచ్చింది, అండ్ ఫిఫ్టీ ఫైవ్ డేస్కి చేశాను మళ్ళీ, అప్పుడు పాజిటివ్ వచ్చిందన్నమాట. అండ్ నాకు ఎలాంటి సింటమ్స్ కూడా లేను లేవు, చాలా యాక్టివ్గా ఉన్నాను. ఇల్లంతా సర్దడము, షిఫ్ట్ చేయడము, పెద్ద పెద్ద బరువులు అవన్నీ చేశాను అనమాట. సో ఎలాంటి కేరింగ్ తీసుకోకుండా ఉన్నాను, ఫుడ్ కూడా సరిగా తీసుకోలేదు ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అలా ఇల్లు సర్దడము, ఆ షిఫ్టింగ్ ఆ పనిలో పడి. సో అలా అని చెప్పేసి, అండ్ అది కాకుండా ఇంకా నేను ట్వెల్వ్ అవర్స్ కార్లో జర్నీ చేసి వచ్చాను అనమాట. సో ఇదంతా మైండ్లో పెట్టుకొని వన్స్ హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత డాక్టర్ మంచిగా ఉంది అని చెప్పేసి అంటే అప్పుడు ఇంట్లో చెప్దాము అని చెప్పేసి అయితే బావ అన్నాడు. సో అలా అని చెప్పేసి ఎవ్వరికీ చెప్పలే అనమాట. ఇంకా ఎవరైనా ఫస్ట్ అమ్మకి చెప్పుకుంటారు కదా అమ్మాయి అంటే ఖచ్చితంగా. సో నేనైతే ఇంకా మా వాళ్ళందరికీ ఒకేసారి చెప్పామన్నమాట. మా ఇద్దరికి కామన్ ఫ్యామిలీ కాబట్టి ఇంకా అందరికీ ఒకే రోజు షేర్ చేసాము విషయాన్ని. సో వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే నెక్స్ట్ వీడియోలో రాబోతుంది. వాళ్ళ వీడియో అంటే అంత క్లారిటీగా ఉండదు, బట్ అయితే వాళ్ళ వాయిస్లో అయితే ఆ ఫీలింగ్ అయితే తెలుస్తుంది అనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మా వాళ్ళు. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో రాబోతున్నాయి. ఇంకా అవన్నీ చూడాలంటే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. So thank you for watching. Bye.